హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి Mahindra Scorpio Mahindra Scorpio diesel vehicle అండి, సెవెన్ సీటర్ వెహికల్. ఈ వెహికల్ అయితే సేల్కి వచ్చింది. అండ్ వెహికల్ అయితే మనం కొనలేదండి, డైరెక్ట్ కస్టమర్ సేల్ చేయమని చెప్పారు. అండ్ కస్టమర్ నాకు కొంచెం బ్రదర్ లాంటి వారు కాబట్టి నేను డైరెక్ట్గా సేల్కి పెట్టేశాను. అండ్ ఈ వెహికల్ వచ్చేసి కండిషన్ అయితే ఇంజిన్ అయితే చాలా బాగుందండి. అండ్ ఏసీ కూడా చాలా వర్కింగ్లో ఉంది. అండ్ ఎక్స్టీరియర్, ఇంటీరియర్, ఇంజిన్ ఎలా ఉంది మొత్తం పిన్ టు పిన్ చూపిస్తాను, ఒకసారి వచ్చేయండి. ఇక చూడండి, వెహికల్ అయితే టైర్స్, ఫస్ట్ టైర్స్ చూద్దాం. టైరు ఫ్రంట్ వచ్చేసి మీకు seventy to eighty percent tyres అయితే ఉన్నాయండి. ఇది ఎంహాక్ ఇంజిన్ అంటే విఎల్ఎక్స్. అండ్ బ్యాక్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఫ్రంట్ రైట్ సైడ్ చూద్దాం. Right side driver side door వచ్చేసి ఇక చూసేయండి, ఈ డోర్ ఇక్కడైతే రస్ట్ ఏం లేదు. అండ్ కింద చూడండి కొంచెం రస్ట్ కనిపిస్తుంది. అలాగే కొంచెం బాడీ దగ్గరికి వస్తే ఇక్కడ చూసారా, ఇక్కడ కొంచెం రస్ట్ ఉందండి ఈ పార్ట్లో, ఇక్కడ వరకు రస్ట్ అయితే ఉంది. అండ్ ఫ్రంట్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాక్ డోర్ చూద్దాం ఒకసారి. ఇక చూసేయండి, బ్యాక్ డోర్ వచ్చేసి బ్యాక్ డోర్ కూడా ఇక్కడ కొంచెం రస్ట్ అయితే కాదు, ఇది ఇది మట్టి అండి. ఇది జస్ట్ వర్షం పట్ట వల్ల మీకు మట్టి కనిపిస్తుంది. డోర్ అయితే బాగుంది. అండ్ బాడీ ఈ లైన్లో అయితే ఎక్కడ రస్ట్ అయితే ఏం లేదు. టచ్అప్స్ అయితే అయ్యాయండి. అండ్ యాక్సిడెంట్ అయితే ఏం లేదు, non accident vehicle. And left side doors కూడా చూద్దాం రండి. చూసేయండి, ఇది లెఫ్ట్ రైట్ వెహికల్ అండి, sorry left side back window. Back door వచ్చేసి ఇది కూడా రస్ట్ అయితే పెద్ద ఏం లేదు. కొంచెం వర్షం పడింది ఇప్పుడే, అందువల్ల కొంచెం డస్ట్ కనిపిస్తుంది మీకు. అండ్ ఇక్కడ కొంచెం రస్ట్ ఫామ్ అయింది అంతే అండి. యాక్చువల్గా scorpioకి ఇవంతా కూడా ఫుల్ రస్ట్ ఫామ్ అయి ఉంటాయి, బట్ ఇది రస్ట్ అయితే ఫామ్ అవ్వలేదు. And front left side door కూడా వచ్చేసి డోర్స్ అయితే బాగున్నాయండి. లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ ఉంది, ఇది చూసారా, లెఫ్ట్ సైడ్ కూడా రస్ట్ అనేది ఇక్కడ ఇక్కడ వరకు ఉందండి. ఇక్కడ వరకు రస్ట్ అయితే ఫామ్ అయి ఉంది. ఇంటీరియర్ అయితే సీట్స్ అన్నీ బాగున్నాయండి. మీకు ఫ్రంట్ వచ్చేసి మొత్తం లెదర్ సీట్స్ అయితే వేయించున్నారు. ఓకే, సీట్స్ బ్యాక్ కూడా బాగుంది, బ్యాక్ సీట్స్ బాగున్నాయి. అండ్ ఫ్రంట్ వచ్చి దీనికి ఎయిర్ బ్యాగ్స్ అయితే ఏమి రావండి. ఏసీ అయితే మాత్రం చిల్లో ఉంది. ఎటువంటి లోపల ఇంటీరియర్ డ్యామేజ్ అయితే ఏం లేవండి. స్క్రీన్ కానీ రూఫ్ కానీ డ్యామేజ్ అయితే ఏమీ లేవు. అండ్ కొంచెం ఏసీ ఉంది కదా, ఏసీ బటన్ వచ్చేసి యాక్చువల్లీ వన్ టూ స్టెప్స్ పనిచేయట్లేదు. థర్డ్లో పెడితేనే ఏసీ బాగా చిల్గా వస్తుంది. అండ్ వెహికల్ అయితే ఇంజిన్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఏసీ బాగుంది, సస్పెన్షన్ కూడా చాలా నీట్గా ఉంది. ఇది ఇంజిన్ పార్ట్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. లోపల వచ్చేసి సేమ్ ఇక్కడ కొంచెం రస్ట్ ఫామ్ అయింది. బ్యాటరీ అయితే కొత్తదిలా కనిపిస్తుంది. లీక్స్ కూడా ఏమి లేవండి, బాగుంది ఇంజిన్ అయితే. అండ్ ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను.
ఇక చూసేయండి, ఇంజిన్ అయితే బాగుంది, ఇంజిన్ కూడా కంప్లైంట్ ఏం లేదు. ఒకసారి ఇంజిన్ గ్యాస్ ఏమైనా వస్తుందేమో చూద్దాం. ఇక చూడండి, ఎటువంటి గ్యాస్ కానీ ఆయిల్ గ్యాస్ కానీ ఏం రావట్లేదు, ఆయిల్ కూడా ఏం బయటకి అయితే రావట్లేదు. లైట్గా కొంచెం లైట్ కనిపిస్తుంది గ్యాస్ లైట్గా. అండ్ ఇక్కడ చూసారా, ఏసీ కంప్రెషర్కి వచ్చే పుల్లి ఒకటి సౌండ్ వస్తుందండి, అది తప్ప వేరే కంప్లైంట్ ఏం కనిపించలేదు. మొత్తానికి పర్వాలేదు అనిపించింది కార్ అయితే. మరీ సూపర్ ఏం కాదు, అలాగని మరీ చండాలంగా అయితే ఏం లేదు. కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇగో ఇక్కడ బాయింట్ పైన కొంత టచ్అప్, అండ్ అలాగే బయట రస్ట్ కొంచెం. ఈ వెహికల్ వచ్చేసి మోడల్ వచ్చేసి టూ థౌజండ్ టెన్ మోడల్ అండి. బట్ టూ థౌజండ్ టెన్ నుంచి ఇలా వాడారంటే కొంచెం పర్వాలేదు. మా మ్యాక్స్ మామూలుగానే మీకు scorpio వెహికల్స్ అనేవి కొంచెం రస్ట్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే వీటికి ఆ సైడ్ పట్టీస్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి, వాటర్ స్టా స్టోరేజ్ ఉండటం వల్ల కానీ ఎలా అయినా మీకు రస్ట్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అండ్ వెహికల్ అయితే ఇంజిన్ బాగుంది, బట్ చిన్న చిన్న వర్క్స్ అయితే బండికి ఉన్నాయండి, చేయించుకోవాల్సింది మీకు చూపించాను కదా. రస్ట్ ఉంది కొంచెం అక్కడక్కడ లైట్గా, ఆ రస్ట్ కొంచెం చేయించుకోవాలి. అండ్ సెకండ్ వచ్చేసి ఏసీ పుల్లి ఒకటి సౌండ్ వస్తుంది, పుల్లి కంప్రెసర్ పుల్లి ఒకటి సౌండ్ వస్తుంది, దాని బేరింగ్, ఆ బేరింగ్ అయితే ఒకటి వేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా మీకు రఫ్గా రస్ట్ కాకుండా ఒక ఐదారు వేలు రస్ట్తో కలిపి అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఈజీగా అవ్వచ్చు కంపల్సరీ. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ అయితే రెడీగా ఉందండి. అండ్ ఎటువంటి ఫైనాన్స్ అయితే ఏం లేదు, వెంటనే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. టోకెన్స్ అన్నీ రెడీగానే ఉన్నాయి. కస్టమర్ ఈ కార్ వచ్చేసి చిలకలూరుపేటలో ఉందండి. కస్టమర్ ప్రైస్ అడిగాము, కస్టమర్ వచ్చేసి టూ ట్వంటీ చెప్పాడండి ఫైనల్ అని. బట్ టూ ట్వంటీకి పోదేమో అని చెప్పాము మేము. But seven seater vehicle and engine బాగుంది కదా, సో మేము కార్ చూసుకొని మీరు మాట్లాడుకోవచ్చు. నేనైతే టూ దాకా వస్తుందేమో అని అనుకుంటున్నాను, బట్ ఎగ్జాక్ట్గా చెప్పలేను. కస్టమర్ చూడడం అయితే టూ ట్వంటీ అని చెప్పారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ కస్టమర్ని ఇంట్రడ్యూస్ చేస్తాను, మీరు డైరెక్ట్గా కూర్చొని మీరు ప్రైస్ మాట్లాడుకోవచ్చు. కార్ అయితే నేను టెస్ట్ డ్రైవ్ చేసి చూశాను, కొంచెం ఆ రస్ట్లో ఒకటి అండ్ కొంచెం ఆ పుల్లి ఒకటి, అవి తప్ప నాకు వేరే కంప్లైంట్స్ అయితే ఏం కనిపించట్లేదు. అండ్ దీని వ్యాలిడిటీ రేపు సెప్టెంబర్ సెప్టెంబర్ వరకే ఉందండి. And two thousand twenty five సెప్టెంబర్లో ఎక్స్పైర్ అయిపోతుంది. సో మళ్ళీ అప్పుడు మీరు లైఫ్ అనేది రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి కూడా మళ్ళీ మీకు ఒక ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఛార్జెస్ అవుతాయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను క్లియర్గా ఆల్మోస్ట్ కారుకు సంబంధించి ఆల్మోస్ట్ ఇంజిన్ దగ్గర నుంచి మీకు అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఏదైనా మిస్ అయి ఉంటే కనుక మీరు నన్ను అడగండి, అది కూడా చెప్తాను. ఓకేనా? ఈ కారు నచ్చ నచ్చినట్టయితే నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.